విద్య దృక్పథాలు అనే సబ్జెక్టులో మొదటి యూనిట్ భారతదేశ విద్య చరిత్ర గురించి ఇంతకు ముందు వీడియోలో నేర్చుకున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో రెండవ యూనిట్ అయిన ఉపాధ్యాయుని సాధికారత గురించిన అంశాలు నేర్చుకుందాం. ఉపాధ్యాయుని సాధికారత, టీచర్ ఎంపవర్మెంట్. ఉపాధ్యాయ సాధికారత అర్థం, ప్రభావితం చేసే అంశాలు, నిర్వచనాలు. ఎంపవర్మెంట్ అనే పదానికి సాధికారత అని అర్థం. సాధికారత అంటే శక్తియుక్తుల్ని బలోపేతం చేయడం, సామర్థ్యాలను మెరుగుపరచడం, సమర్థతను పెంపొందించడంగా చెప్పవచ్చు. గుడ్మెన్ ప్రకారం సాధికారత గల ఉపాధ్యాయులు విషయ విశ్లేషణతో పాటు సృజనాత్మక పద్ధతులను, వనరులను ఉపయోగించి విద్యార్థులలో ఆలోచనలను రేకెత్తిస్తారు. విద్యార్థులకు పలు అనుభవాలు కలిగించి వారి సమర్థతను ఇనుమడింపచేస్తారు. ఉపాధ్యాయుల సాధికారతకు వారి ప్రతిభ పాటవాలకు మధ్య అవినాభావ సంబంధం ఉంటుంది. సాధికారత అనేది ఒక సార్వజనీన భావన. ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే అంశాలు నాలుగు. అవి: ఒకటి, ఉపాధ్యాయుల రూపచిత్రం, వారి లక్షణాంశాలు. రెండు, ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వక శిక్షణ. మూడు, విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు. నాలుగు, విద్యార్థుల ఉపలబ్ధి, సాధన, మూల్యాంకనం. ఉపాధ్యాయుని స్థాయి, పాఠశాల స్థాయి కూడా ఉపాధ్యాయ సాధికారతకు కారణం. O B B O B B operation black board నల్లబల్ల పథకం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా కమిషన్ సిఫారసుల ఆధారంగా ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఎనభై ఎనిమిది వరకు విద్యా సంవత్సరంలో జాతీయ స్థాయిలో ఈ పథకం ప్రవేశపెట్టబడింది. నల్లబల్ల పథకం యొక్క ముఖ్య లక్ష్యం ప్రాథమిక పాఠశాలలో మౌలిక వసతుల కల్పన. నల్లబల్ల పథకం క్రింద ప్రాథమిక పాఠశాల లేనిచోట రెండు గదులతో భవన నిర్మాణం, అదనపు తరగతి గదుల నిర్మాణం, అదనపు ఉపాధ్యాయుల నియామకం, బోధన అభ్యసన సామాగ్రి సరఫరా అనేవి ప్రధానమైనవి. నల్లబల్ల పథకం క్రింద అన్ని పాఠశాలలకు పాఠ్యపుస్తకాలు, అధ్యాపక దర్శనులు, పటాలు, చిత్రాలు, సైన్స్ కిట్, కుర్చీలు, బల్లలు, నల్లబల్లలు, గ్లోబు, ఆటల సామాగ్రి, టూల్ కిట్, గణితం కిట్, నిఘంటువులు, కథల పుస్తకాలు, రిఫరెన్స్ పుస్తకాలు, సంగీత వాయిద్యాలు, మంచినీటి పాత్రలు, కథా చిత్రాలు అందించారు.
నల్లబల్ల పథకం క్రింద జాతీయ స్థాయిలో రెండు లక్షల తరగతి గదుల నిర్మాణం, ఎనభై వేల ప్రాథమిక పాఠశాల, ఎనభై ఐదు వేల ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయుల నియామకం జరిగాయి. రాష్ట్ర స్థాయిలో ఇరవై ఐదు వేల తరగతి గదుల నిర్మాణం, ఇరవై వేల ఉపాధ్యాయుల నియామకం జరిగాయి. నల్లబల్ల పథకాన్ని ప్రాథమిక పాఠశాల నుండి ప్రాథమికోన్నత పాఠశాలలకు కూడా విస్తరించారు. నల్లబల్ల పథకం ద్వారా కొన్ని పాఠశాలలో బాలబాలికల కోసం మరుగుదొడ్ల నిర్మాణానికి నిధులు లభించాయి. నల్లబల్ల పథకం ప్రాథమిక విద్యాక్షేత్రంలో పరిమాణాత్మక, గుణాత్మక మార్పులకు కారణమైంది. A P P P Andhra Pradesh Primary Education Project. ఈ పథకం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి పథకంగా బ్రిటన్ ప్రభుత్వ ఓడియా శాఖ వారి ఆర్థిక, విద్యా విషయక సహకారంతో ఆంధ్రప్రదేశ్లో రెండు దశలుగా అమలుపరచబడింది. మొదటి దశ ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఏడు వరకు, రెండవ దశ ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఐదు వరకు. ఈ పథకం క్రింద ఆంధ్రప్రదేశ్లోని అందరు ప్రాథమిక ఉపాధ్యాయులు శిక్షణ పొందారు. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ప్రాథమిక విద్యలో గుణాత్మకత సాధించడం. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు. ఒకటి, ప్రాథమిక విద్యలో గుణాత్మకత సాధించటం ద్వారా మానవ వనరులను అభివృద్ధి చేయడం. రెండు, జాతీయ స్థాయిలో ఆమోదించిన నమూనాలలో పాఠశాల భవన నిర్మాణం. మూడు, ఉపాధ్యాయ కేంద్రాలలో శిక్షణ ద్వారా ఉపాధ్యాయుల బోధనా సామర్థ్యాన్ని మెరుగుపరచడం. నాలుగు, ప్రాథమిక పాఠశాలలో నమోదు, కొనసాగింపు సాధించుట ద్వారా సార్వత్రిక ప్రాథమిక విద్యను సాధించడం. ఈ పథకం ద్వారా తరగతి గదిలో ప్రధానమైన మార్పులు సంభవించాయి. అవి: ఒకటి, ఉపాధ్యాయ కేంద్రీకృత బోధన స్థానంలో విద్యార్థి కేంద్రీకృత బోధన ప్రారంభమైనది. రెండు, కృత్యాధార బోధన ప్రారంభమైంది. ఈ పథకం కృత్యాధార బోధనకు ఉపయోగపడే ఆరు సూత్రాలు ప్రతిపాదించింది. అవి: ఒకటి, అభ్యసన కృత్యాలు కల్పించటం, అనుభవాల ద్వారా అభ్యసనం చేయటం. మూడు, వ్యక్తిగత, జట్టు, పూర్తి తరగతి పనిని అభివృద్ధి చేయుట. నాలుగు, వైయక్తిక భేదాలకు అవకాశం కల్పించడం. ఐదు, స్థానిక పరిసరాలను, వనరులను వినియోగించడం. ఆరు, విద్యార్థుల పని ప్రదర్శించటం ద్వారా ఆకర్షణీయమైన తరగతి గదిని రూపొందించడం.
ఈ ఆరు సూత్రాల ఆధారంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, ఉపాధ్యాయ కేంద్రాల స్థాయిలో ఉపాధ్యాయులకు పలు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించి ప్రాథమిక పాఠశాలలో జరిగే బోధనను పటిష్టం చేసే ప్రయత్నం జరిగింది. ఈ కార్యక్రమం ఫలితంగా కృత్యాధార బోధనకు అవసరమైన బోధనా వ్యూహాలు, బోధనా సామాగ్రి, మూల్యాంకన సాధనాలు ఉపాధ్యాయులకు అందుబాటులోకి వచ్చాయి. D P E P, District Primary Education Programme. ఇది జాతీయ స్థాయిలో జిల్లా యూనిట్గా ప్రారంభమైన కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్లో ఎపిపికి కొనసాగింపుగా ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై ఏడు వరకులో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఒక జిల్లా యూనిట్గా స్థానిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, ఉపాధ్యాయుల సహకారంతో గ్రామీణ స్థాయిలో కూడా విద్యారంగ అభివృద్ధి కోసం ప్రణాళికలు సిద్ధం చేయడం ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమం ద్వారా సార్వత్రిక విద్యా లక్ష్యాల సాధనతో పాటు బాలికల విద్యకు ప్రాధాన్యత లభించింది. డిపిఈపి లక్ష్యాలు: బడికి వెళ్లే పిల్లలందరూ పాఠశాలలు లేదా ప్రత్యామ్నాయ పాఠశాలల్లో ఉండేలా ఏర్పాట్లు చేయడం. ఆరు నుంచి పదకొండు వరకు సంవత్సరాల వయోపరిమితిలోని బాలబాలికలు అందరికీ పాఠశాలలో ప్రవేశం కల్పించడం. నమోదు, నిలుపుదల, అభ్యసన స్థాయిలలో బాలబాలికలు కనబరిచే వ్యత్యాసాలను తగ్గించడం. పాఠశాల మానివేసే విద్యార్థుల సంఖ్యను ఐదు శాతం కంటే తగ్గించాలి. విద్యార్థుల సాధన స్థాయిని ఇరవై ఐదు శాతం పెంచడం. చదవటం, వ్రాయటం, లెక్కలు చేయడం వంటి సామర్థ్యాలతో విద్యార్థుల ప్రమాణాలను ప్రస్తుతానికంటే నలభై శాతం అధికం చేయడం. ప్రాథమిక విద్యాభివృద్ధికి గ్రామస్తుల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం. లక్ష్యాల సాధన అమలుకు డిపిఈపి సిఫారసులు. రెండు వందలు జనాభా ఉన్న అన్ని జనావాసాల్లో ఒకటికి డొట్ మీ డొట్లో పాఠశాల సౌకర్యం లేని నూతన పాఠశాలలను ప్రారంభించడం. పాఠశాల స్థాపనకు అనువులేని చోట సామాజిక పాఠశాలను ప్రోత్సహించడం. గ్రామ కమిటీలకు ఈ ప్రత్యామ్నాయ సామాజిక పాఠశాలల నిర్వహణను అప్పగించడం. పాఠశాల కమిటీ సభ్యులకు శిక్షణ ఇచ్చి పాఠశాల అభివృద్ధి బాధ్యతలను వారికి అప్పగించాలి. పాఠశాలలకు అవసరమైన భౌతిక సౌకర్యాల కల్పనకు కమిటీలను అప్పగించి ఆర్థికంగా సాయం చేయడం. ఉపాధ్యాయులకు పాఠశాల మొత్తానికి ప్రతి సంవత్సరం బోధనా గ్రాంట్స్ ఇచ్చి బోధనాభ్యసన ప్రక్రియను మెరుగుపరచడానికి తోడ్పడం.
అందరూ ఉపాధ్యాయులకు నిర్ణీత కాల వ్యవధులలో వృత్యంతర శిక్షణ ఇవ్వడం. బాలికల నమోదుకై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పాఠశాలల్లో వారికి ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం. ఎస్సీ ఎస్టీల అక్షరాస్యత పెంపుదలకు వారి ఆవాస ప్రాంతాల్లోనే పాఠశాలలను ప్రారంభించడం. వికలాంగులకు పాఠశాలల్లో ప్రత్యేక సౌకర్యాలను కల్పించడం. బాల కార్మికులను బడిలోకి తీసుకుని వచ్చి సార్వత్రిక అక్షరాస్యతను సాధించడం. ఎస్ఎస్ఏ సర్వశిక్షా అభియాన్. ఈ పథకం డిపెపి డిఈపిఈపి కి కొనసాగింపుగా రెండు వేల రెండు నుంచి మూడు వరకు విద్యా సంవత్సరం నుండి మన రాష్ట్రంలో ప్రారంభమైంది. ఈ పథకానికి రెండు వేల ఏడులో మన రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి గారు రాజీవ్ విద్యా మిషన్ ఆర్వీఎం గా నామకరణం చేశారు. ఎస్ఎస్ఏ లక్ష్యాలు: గుణాత్మకమైన ప్రాతిపదిక విద్యను అందించుట, అందరికీ సమన్యాయాన్ని అందించుట, సార్వత్రిక ఎలిమెంటరీ విద్య అమలుకు స్పష్టమైన కాలపరిమితిని విధించుట, అందరు బాల బాలికలను విద్యాహామీ పథకంలో భాగంగా పాఠశాలల్లో లేదా ప్రత్యామ్నాయ పాఠశాలల్లో చేర్పించడం, అందరు బాల బాలికలు రెండు వేల ఏడు సంవత్సరం నాటికి ప్రాథమిక విద్యను పూర్తి చేయడం, నాణ్యతగల జీవితానికి ఉపయుక్తమైన విద్యనందించడం, రెండు వేల పది నాటికి పాఠశాలల్లో సార్వత్రిక నిలుపుదల సాధించడం. ఈ కార్యక్రమం ఉపాధ్యాయుల సాధికారతను పెంపొందించుటకు పరిశోధనలను, మూల్యాంకాన్ని ప్రోత్సహించింది. A P S H P Andhra Pradesh school health project, Andhra Pradesh పాఠశాలల ఆరోగ్య పథకం. ప్రాథమిక పాఠశాలల్లో బాల బాలికల ఆరోగ్య పరిరక్షణ కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రత్యేక కార్యక్రమము ఇది. కార్యక్రమ లక్ష్యాలు: ఆరోగ్యకరమైన జీవన విధానంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుడు, సమాజానికి అవగాహన కలిగించడం. నిర్ణీత వ్యవధుల్లో బాల బాలికలందరికీ ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం. బాలబాలికలకు మెరుగైన వైద్య సేవలు అందించడం. బాల బాలికలకు ఉచిత వ్యాధి నిరోధక టీకాలు ఇప్పించడం. ఆరోగ్య సేవల కోసం స్థానిక ఆసుపత్రులను పటిష్టం చేయటం. వైద్య నిపుణులను అందుబాటులోకి తేవడం. ఈ కార్యక్రమం మన రాష్ట్రంలో ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై మూడు వరకు ఓడిఏ ఒడిఏ సహకారంతో అమలైంది.
మండల స్థాయిలోని ఆరోగ్య కేంద్రాలు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నాయి. పాఠశాల విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖలకు సమన్వయంతో ఉపాధ్యాయులకు ప్రాథమిక ఆరోగ్య సూత్రాలు, ప్రథమ చికిత్సా విధానాలపై ప్రత్యేక శిక్షణ లభించింది. పాఠశాలలకు సమకూర్చిన ఆరోగ్య పేటికలు, విద్యార్థులకిచ్చిన ఆరోగ్య కార్డులు అవసరమైన వైద్య సేవల కల్పనకు సహకరించాయి. ఈ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం పాఠశాల విద్యా కార్యక్రమాల్లో అంతర్భాగం చేసి పాఠశాల ఆరోగ్య సేవా సంఘాలను ఏర్పాటు చేసింది. తద్వారా విద్యార్థుల ఆరోగ్య రక్షణ బాధ్యతలు ఉపాధ్యాయులకు అప్పగించబడ్డాయి. ఆవాస పాఠశాలలు. వీటిని ఆశ్రమ పాఠశాలలు అని కూడా వ్యవహరిస్తారు. మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గురుకుల విద్యాలయాల సంస్థ, సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ, గిరిజన గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో సాంఘికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల విద్యాభివృద్ధి కోసం ఆవాస పాఠశాలలు నిర్వహిస్తున్నారు. మైనారిటీలకు కూడా ప్రత్యేక ఆవాస విద్యాలయాలు స్థాపించబడ్డాయి. ఈ పాఠశాలల్లో ఆరవ తరగతి నుండి పదో తరగతి వరకు బోధన జరుగుతోంది. ప్రత్యేక ప్రవేశ పరీక్షల ద్వారా ఎంపిక లేదా నేరుగా ఈ ఆవాస పాఠశాలల్లో గ్రామీణ బాలబాలికలకు ప్రవేశాలు కల్పించారు. ఈ పాఠశాలల్లో ఉచిత వసతి, ఉచిత భోజనం, ఉచిత విద్యా సౌకర్యాలతో పాటు నాణ్యమైన, నిపుణులైన ఉపాధ్యాయులతో బోధనకు ఏర్పాట్లు చేశారు. ఈ పాఠశాలల ద్వారా ఉన్నత విద్యార్హతలున్న ఉపాధ్యాయులకు తమ వృత్తి నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, ప్రదర్శించడానికి వీలు కలుగుతుంది. సాధారణ పాఠశాలల కంటే ఈ పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులకు జీతభత్యాలు కొంత మెరుగ్గా ఉండటమే కాక వసతి సౌకర్యం కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తారు. విద్యార్థులు తమ పర్యవేక్షణలో ప్రతిరోజూ గడపడం వల్ల తాము ఆశించిన రీతిలో వారిని తీర్చిదిద్దుటకు ఈ పాఠశాలల ఉపాధ్యాయులకు వీలు కలుగుతోంది.